Everyone, welcome back to my new vlog. అందరు ఎట్లున్నారు? మేమైతే ఓకే ఓకే. లక్కీ అడు ఫుల్గా ఇరిటేషన్ చేస్తుండు, ఇంకా రికవరీ అవ్వలేదు లక్కీ గారికి. ఆమె ముందు ఏం చెప్పద్దు, కోపంతో ఎట్లా కొడుతుందంటే ఓ చెప్పద్దిగా బాధ. అవరా లక్కమ్మ, ఎందుకు లక్కీ మంచిగా ఫ్రెష్ అప్ చేయించిన, టిఫిన్ చేయించిన, ఇంకేం కావాలి నాకైతే. నైట్ అంతా నిద్ర ఉంటలేదు. ఇగో క్యారీ బ్యాగ్స్ వచ్చేసినాయి అన్నీ, సరిగ్గా పడుకో నిద్ర లేదు. అది యాక్టివ్ అయ్యేదాకా నాకు ఇట్లే ఉంటుంది. అది యాక్టివ్ అయితే తర్వాత నేను నీరసం అయిపోతా. ఇప్పటికే చాలా ఇదైపోతున్నా, కానీ ఏం చేస్తాం. లక్కీ కూడా అయితే చాలా మంచోడు, మస్తు కొడుతుండు. నైట్ ఏమో ఇగో ఏలు కొరికేసింది, మామూలు కోపం వస్తలేదు, దాన్ని అదే కొరుకుంటుంది. ఇగో చెయ్యి చేతికి ఇట్లా అంత పాపం మచ్చలు మచ్చలు అయినాయి. లక్కీ వాడు కొరికేసుకుంటుండే, ఎవరో కొరికినట్టు దానంతలో అదే కొరికేసుకుంటుంది కదా అమ్మ. లక్కమ్మ మంచిగా రిలాక్స్ అవ్వచ్చు కదా, స్నానం చేసినావు, టిఫిన్ చేసినావు, ట్యాబ్లెట్ వేసుకున్నావు. ఓ దగ్గైతే ఇక ఏదో పేగులు బయటపడ్డట్టే ఎంత సుతారంగా దగ్గుతుందో. ఏది మళ్ళీ ఒకసారి దగ్గవా? అడగగానే చేసింది. అరే రద్దు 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 ఉత్తగన్నా ఉత్తగన్నా చాలా మంచిడు లక్కీగాడు. అమ్మ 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 అమ్మ. ఇలా వీలైతే బయటికి తిప్పుకొద్దాం చేస్తే ఈవినింగ్ టైంలో మా వారికి చెప్పి. పాపం ఆయన కూడా కొంచెం ఇంటి దగ్గర పనులన్నీ బిజీ బిజీగా ఉండి కష్టం అవుతుంది. నాకేమో లక్కీ అంత భయం అవుతుంది, ఒక్కోసారి ఒక్కో రకంగా చేస్తుంది, నా పీక వీసుకొచ్చేటట్టు చేస్తుంది.
తాగు, కూర్చో, తాగురా.
కొబ్ కొబ్బరి నీళ్ళు తాగుతావా?
ఉమ్, కొబ్బరి ఇది తాగుతావా? ఇది తాగుతావా? ఇగో ఇది ఇది ఇగో ఇది తాగుతా.
లక్కీ ఇటు చూడు, ఇక్కడ ఇక్కడ చూపి.
ఇగో ఇగో కొబ్బరి నీళ్ళు, ఇగో ఇగో ఇది తాగుతావా? తాగుతావా? కొబ్బరి నీళ్ళు తాగుతావా? అద్దా అద్దా?
ఏది కళ్ళు ఏదో నిద్రస్తున్నట్టు అనిపిస్తుంది, ట్యాబ్లెట్లు వేసినా కదా. సరే లోపల పడుకోబెట్టలేదంటే పో పడుకోపో చేసే రిలాక్స్గా, మెల్ల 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 దిగు.
చలో అమ్మ.
అబ్బా పడుకో ఒక గంట సేపు రిలాక్స్గా. ఈవినింగ్ బయటికి పోదాం లేదంటే.
ఇది ఇలా పెట్టేట్టున్నాం వచ్చింది కదా,
ఎందుకు నువ్వేటు పోతావు?
కుతున్నాం కదా.
ఏడికి?
నిజామాబాద్
ఎందుకు? ఏం పని? సండే రోజు ఏం పని?
టైర్స్ బేస్ అన్ని ఇలా కంప్లీట్ చేయాలి.
సండే రోజు ఏడే టైల్స్ ఉంటాయి?
మొన్న బంద్ ఉండే మొన్న మనం పోయినప్పుడు
మనం సండే పోయినాం ఏమన్నా? సండే పోలే మనం.
సండేనే పోయినాం.
ఏడ సండే పోయినాం? సండే ఏడ పోయినాం మనం? ఫ్యాన్ అయ్యి అడుగు అడుగు ఇవ్వనుకో పడసరక.
ఒకటి హలో జారిపోయి అదే అదే అమ్మా.
అండ్ ఫ్రెండ్స్, ఇందులో అయితే మీకు టూ డేస్ వీడియోస్ కనిపిస్తాయి అన్నమాట. రెండు రోజులే, సాటర్డే అండ్ సండే రోజు తీసిన వీడియోస్. అండ్ ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే పూరి చేస్తున్నాను. పూరిలోకి అయితే కొంచెం చికెన్ ఏదో తీసుకొచ్చి మా బెండకాయ కర్రీ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి పూరి కూడా తినక ఈ మధ్య చాలా రోజులైంది, అసలు ఎప్పుడు తిన్నామో కూడా గుర్తుకు లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగో పూరి చేస్తున్నాను. ఇంకా మా ఆయన అడుగుతుండన్నమాట, ఏంటి పూరీలు హోటల్లో వేరే ఉంటాయి, ఇంట్లో వేరే ఉంటాయి అంటే, హోటల్లో వాడేది మైదా పిండి కదండి, ఇంట్లో అయితే మనం గోధుమ పిండితో చేసుకుంటాం కాబట్టి అదే మా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా లక్కీ అయితే ఇంకా పాపం ఫుల్గా ఇరిటేషన్ అవుతూ అట్లానే ఉంది. ఇక కొంచెం టైం పడుతుంది, కొంచెం రికవర్ అవ్వడానికి టైం పడుతుంది. నాకే ఎటు పోయి అటు పోయి ఇంట్లో పనులు లక్కీతో మొత్తం హెడేక్. మా ఆయన కొంచెం వర్క్ ఉండి బయటికి వెళ్ళిపోతాడా, ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిపోతాడా, ఇక ఇరవై నాలుగు గంటలు లక్కీ వర్రేది భరించేది నేనే కాబట్టి కొంచెం ఉంటుంది ఇక హెడేక్. మనమే పేషెంట్ అయిపోయినట్టు అయిపోతాం. వాళ్ళు కోలుకున్న తర్వాత యాజ్ యూజువల్గా మనం పేషెంట్లు అయిపోతాము. అది మా ఇంట్లో ఎప్పుడు జరిగేది అనుకోండి. ఇప్పటికీ ఇంకా అసలు అసలు నాకే ఎటేటో అయిపోతుంది, మొత్తం హెడేక్, అంత నీరసంగా అనిపించిపోతుంది, ఏం పని చేయలేక, చేయాలి ఇక తప్పదు. ఇంకా అలా ఉంది. మనకి ఎంత చేత కాకపోయినా లక్కీ తల్లి కోసం కొంచెం యాక్టివ్గా ఉండాలి, ఎందుకంటే దాన్ని కొంచెం అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది. ఎంత అంటే నెలకు ఒకటి రెండు సార్లు అట్లా చేస్తుంది అన్నమాట అది. ఇంకా అంతే దానికి ఇక డ్రా డాక్టర్ ఏమంటారంటే ఇంకా ఏముంటాయి హార్మోనల్ బ్యాలెన్స్ వల్ల, దానివల్ల ఇన్బ్యాలెన్స్ వల్ల ప్రాబ్లం వస్తూ ఉంటుంది అని చెప్పేసి కొన్ని మెడిసిన్స్ అయితే చేంజ్ చేసి ఇస్తారు. చూద్దాం, ఒక్కరోజు చూద్దాము, ఇంకెప్పటికి ఇలాగే చేస్తూ ఉంటుంది కదా. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళిన దగ్గర అప్పుడు కూడా ఇవే మెడిసిన్స్ ఇస్తారు కాబట్టి ఇంకా అందుకనే కొంచెం టైం చూసుకొని ఒక రెండు మూడు రోజులు చూసి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా లక్కీ ఇక సండే రోజు ధీరజ్ ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి నేను ఇదిగో కొంచెం ఇంటి దగ్గరకు వచ్చిన. మా ఆయనేమో నిజామాబాద్కి వెళ్ళిండనమాట. ఇంకా అందుకనే కాసేపు ఇంటి దగ్గరికి వెళ్ళంటే ఇంకా నేను వెళ్ళిన. సో అప్పుడే వినాయక చవితి పండగ స్టార్ట్ అయిపోయినట్టే అనిపిస్తుంది. మా ఇంటి దగ్గర సండే చూడాలి స్పెషల్లీ, ఎందుకంటే వినాయక విగ్రహాలు షెడ్లు ఉన్నాయి కాబట్టి ఫుల్గా క్రౌడ్. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, భారీ భారీ వినాయకులు వస్తూ ఉన్నారు, తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తే అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటూ ఉన్నారన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను అమ్మతోని కాల్ మాట్లాడుకుంటూ అలా కాసేపు అయితే ఇంకా నాకు నేను ఇంట్లో ఇంకా హెడ్ఏక్ అయిపోతుంది లక్కీ అంతోని, అందుకనే కాసేపు ఒక గంట గంటన్నర అయితే నేను బయటికి వెళ్ళాను అన్నమాట ఇంటి దగ్గరికి. ధీరజ్ నువ్వేమన్నా చేస్తావు ఏం చేస్తావు నాకు తెలియదు బేటా, నేనైతే ఇంటి దగ్గరికి వెళ్తున్నా, అక్కని చూసుకోవాల్సిన బాధ్యత నీది అంటే పాపం నేను వచ్చే వరకు వాడు ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడు లక్కీ తల్లిని. ఇంకా మన ఇంటి పక్కనే ఒక బోర్ అయితే వేసిరనమాట, హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తారంట వాళ్ళు కూడాను. సో అందుకని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను. మా ఇంటి దగ్గర కొంచెం దూరం దూరం కొంచెం లాంగ్ డిస్టెన్స్లోనే ఇంకా ఇళ్ళన్నీ ఉంటాయి అన్నమాట. కొంచెము ఇప్పుడిప్పుడు కొంచెం డెవలప్ అవుతున్న ఏరియానే ఇంకా అలాగా. ఇంకా అందుకనే కొంచెంగా మాకు కూడా కొంచెం పక్క పక్కన ఇల్లు అయితే కొంచెం మాకు కూడా ఇది ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి మా అమ్మతో కాల్ మాట్లాడుకుంటూ ఇంకా మీకు కూడా అలా చూపిస్తున్నాను. లిఫ్ట్లో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయినట్టే ఉంది. ఇది పెంట్ హౌస్లో వర్క్ ఆల్మోస్ట్ అయిపోయింది, డోర్లు కిటికీలు ఇవన్నీ ఉన్నాయి ఇంకా.
ఇంకా అలాగా నాకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది అని చెప్పేసి ధీరజ్కి అన్నీ అప్ప చెప్పేసి బయటపడ్డాను నేను. అలాగా అప్పుడప్పుడు కొంచెం ఇంకేం చేస్తాను, ఫోర్ ఫైవ్ డేస్ నుంచి లక్కీ అలాగే చేస్తుంది కదా, ఇంకా అందుకనే నాకు కూడా కొంచెం రిలాక్స్గా ఉంటుంది అని చెప్పేసి అలా బయటికి వెళ్ళాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంటి ముందరైతే మోరీ వర్క్ అంటే అదే ఇంటి ముందు ఏమంటారు ర్యాంప్ వర్క్ అయితే నడుస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇలా వేస్తున్నారు. ఇంకా అటు ఇటు కొంచెం ర్యాంపు మిడిల్లో స్టెప్స్ ఇచ్చేసి ఇలా సింపుల్గా అయితే ఇలా ఇంకా గ్రానైట్ వర్క్ నడుస్తుంది ర్యాంప్కి. మొత్తానికి ఇంటి దగ్గర పనులు అయితే ఇవి. ఇంట్లో కూడా పిఓపి వర్క్ అయితే నడుస్తుంది. నేను పిఓపి వర్క్ ఏం చూపించలేదు, పిఓపి వర్క్ కూడా అవుతుంది అనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇంకా కొబ్బరి నీళ్ళు తాగిపిద్దామంటే ధీరజ్ చూడు ఎట్లా చేస్తున్నాడు, తలతో ఎట్లా గుద్దుతుడు అసలు నైఫ్ని. వద్దురా అంటే కూడా వినడు, వాడు చెప్పింది చేయాలన్నమాట. ఇంకా అందుకనే ఇంకా ఆల్రెడీ ముందు రోజే తాగేసింది లక్కీ. ఇంకా ఇది ఒకటి మిగిలితే ఇద్దరు కలిసి షేర్ చేసుకోండి బేటా అంటే ఇంకా ఇద్దరు షేర్ చేసుకున్నాం అని చెప్పేసి వాడు తీస్తూ ఉన్నాడు అన్నమాట. వాడు ఏదో ఏదో కొత్త కొత్త ప్రయోగాలన్నీ చేస్తూ ఉంటాడు, వాడి క్రియేటివిటీ మామూలుగా ఉండదు. అందుకనే ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా నేను వెళ్ళే ముందే ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళాను అన్నమాట. లేదంటే కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా తినేసి వెళ్ళాను. లక్కీకి తినిపించేసి ఇంకా కొన్ని మెడిసిన్స్ ఉంటే ఆ మెడిసిన్స్ కూడా వేసేసి దాని తర్వాత వచ్చే వరకు అప్పటికే ఫోర్ ఫోర్ థర్టీ అయింది. ఫుల్ ఎండ అయితే నిన్న చాలా విపరీతంగా ఉండింది ఎండ, తెలియట్లేదు కానీ టూ మచ్ ఎండ అన్నమాట. బట్ ఒక్కసేపు వెళ్ళిన దానికి నా ఫేస్ ఎలా అయిపోయింది చూసారా. ఇంకా అందుకే లక్కీ ఇలా మంచిగా పడుకునే ఉంది. దాన్ని కూడా కొంచెం కొబ్బరి నీళ్ళు ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసి ఇచ్చిన అన్నమాట. అస్సలు ఎట్లా అంటే అసలు నైట్ కూడా సరిగ్గా ఒక్కొక్క కాసేపు పడుకుంటుంది, కాసేపు పడుకోదు. కీకలు గట్టి గట్టిగా అరవడము, నాకేమో భయం అవుతుంది. పైగా డే టైంలో కంటే నైట్ టైంలో చుట్టుపక్కల అంతా వాతావరణం సైలెన్స్గా ఉంటుంది కదా. ఆ పిన్ డ్రాప్ సైలెన్స్లో లక్కీ గట్టి గట్టి అరుపులు వినిపిస్తే ఏదైనా కానీ కొంచెం బాధగా అనిపిస్తుంది కదా, ఎవరు ఏమనుకుంటారో అన్నట్టే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని కూల్ చేయడానికి నానా తంటాలన్నమాట. ఏ పాపం దాంతో కష్టమైపోతుంది. దాన్ని కూడా ఏం అంటే ఏం పెయిన్ వస్తుందో, ఎలాంటి ఇష్యూ వస్తుందో ఏందో అని చెప్పేసి హెల్త్ ఇష్యూస్ లక్కీ కూడా చెప్పుకోలేదు కాబట్టి మనకు మనం ఊహించుకోవడం తప్పితే ఇంకేం లేదు దానికి మించింది. ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే మంచిగా తాగుతుంది ఈ మధ్య. కొబ్బరి అంటే ఫుడ్ వైజ్ ఏ ప్రాబ్లం లేదు, ఫుడ్ అన్నీ చక్కగా తింటుంది. అన్నం కానీ టిఫిన్స్ కానీ తనకి ఏదైనా కానీ చాలా బాగా తింటుంది అన్నమాట.
కి వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చిన ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అంట ఇవి. ఇవన్నీ కూడా ఎన్ని ఇచ్చిర్రు? వన్, ఒకళ్ళేమో రింగ్ ఇచ్చిర్రు. One two three four five six seven.
ఇంకా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి ఎయిట్.
ఇంకా ఉన్నాయా?
Eight nine.
Lucky లోపల రిలాక్స్ అవుతుంది. ధీరజ్ ఏం హోంవర్క్ అది? ఏ సోషల్ హోంవర్క్ చేసుకుంటుండు.
సోషల్.
ధీరజ్ రైటింగ్ చూస్తారా?
అవసరం లే. ఆ.
ఇగో ఇదే ఇదే.
చూసి తట్టుకోలేరు. కథ.
ఇగో నా ఎంత పైసలు ఉన్నాయో చూపించాలా?
చూపించి
షాక్ అయిపోతారు. మా మమ్మీ అకౌంట్లో లేవు అంత పైసలు.
అవునా? మెల్ల మెల్ల. అమ్మో ధీరజ్ పాకెట్ మనీ చాలా ఉన్నాయి రూ. ఓహో, నాకేమన్నా శారీ గిఫ్ట్ ఇస్తావా?
పోరా పో
ఇయ్యొచ్చు కదా. నీ బతుకు ఏమన్నా ఇచ్చినావరా నాకు ఇప్పుడు దాకా? నేను నేను ఇస్తేనే తీసుకు.
పోరా పో.
మనం ఏమన్నా షాప్కి ఒక పది రూపాయలు ఇచ్చి పంపించామనుకోండి, అలా ఐదు రూపాయలు మిగిలినాయి అనుకోర్రి, ఆ డబ్బాలు వేసుకుంటాడు. ఇంకేమన్నా తీసుకు షాప్కి పంపించిన మిగిలినవన్నీ ఆ డబ్బాలు వేసుకుంటాడు. టేబుల్ పైన ఎక్కడ ఇంత రూపాయి కనబడద్దు, కనిపించిన వాడి కాదాలకు పోతాయి. ఆడ అంతే. ఇంకా ధీరజ్తో ఇదే ప్రాబ్లం వచ్చింది.
అండ్ ఇది వచ్చేసి నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అన్నమాట. అస్సలు పడుకోలేదు, దాని కళ్ళలో ఏ మూలన కూడా నిద్ర లేదు, అలాగే అరుస్తూ ఉంది. మీకు చూపించాలనే ఉద్దేశంతో కాదు, నేను సౌండ్ మ్యూట్లో పెట్టినా, లేదంటే భయపడతారు మీరు. నేను డాక్టర్కి చూపిద్దామని చెప్పేసి కొంచెం అయితే ఇలా వీడియో అయితే రికార్డ్ చేసిన అన్నమాట. కొట్టడము కొరకడము అస్సలు అస్సలు మామూలుగా కాదు. ఇంకా అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మామూలు కీకలు కాదు అది, అమ్మో ఒక భయంకరమైన కీకలు అన్నమాట. ఇంకా అలా అరుస్తూ ఉంది పాపం, ఇలా చేస్తుందో చూడండి. అసలు నన్ను అయితే మామూలుగా కొట్టట్లేదు, నెత్తిపైన జుట్టు ఉంచట్లేదు, కొరకడము అది ఇది అబ్బా టార్చర్. మావాడేమో మమ్మీ నీకు అక్క కొడుతుందని చెప్పేసి ఏదేదో ప్రయోగాలు నాకు లక్కీకి అడ్డంగా పెట్టడము. వాడు ఇక మామూలుగా కాదు పాపం, వాడికి అసలు కింద పడుకోబెట్టా, ఇది అక్క నీకు సరిగ్గా పడుకునేదంటే వాడు కింద బెడ్ వేసుకొని పడుకున్నాడు ఇంకా ధీరజు వాడికి. ఎందుకంటే ఈ బెడ్ అంతా ఇదే బోర్లాడుతుంది పాపం, వాడికి నాకు ఇద్దరికి ప్లేస్ సరిపోవాలంటే కష్టం కదా. మా వారు కూడా లేరు ఇంకా అప్పటికి. మా వారేమో ఇంకా నిజామాబాద్ నుంచి వచ్చేవరకు నైటు వన్ థర్టీ టూ అయింది అనుకుంటాను. ఇంకా అందుకని చెప్పేసి ధీరజ్ కింద పడుకున్నాడు. లక్కీ గాడేమో అస్సలు నిద్రపోవట్లేదు, ఎలా చేస్తుంది చూసారు కదా. ఇంకా అది అరిచేటప్పుడు సౌండ్ నేను పెడితే మీరు నిజానికి భయపడతారు, అందుకనే సౌండ్ మ్యూట్లో పెట్టేసిన. ఇంకా ఇంకా అలాగా నైట్ ఎలాగో అలాగో చేసేసి కొంచెం ఒక టూ త్రీ అవర్స్ అయితే పర్లేదు పడుకుంది. ఇంకా ఉంటుంది లక్కీ అంతనే ఆ మాత్రం ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి మార్నింగ్ ఇంకా లక్కీకి మంచిగా హెయిర్ కోమ్ చేసి మొత్తం హెయిర్ అంతా ఎట్లా అంటే బాగా హెయిర్ ఫాల్ అవుతుంది లక్కీ కూడా జుట్టు అసలు ఎందుకో తెలియదు కానీ మేబీ అది తల అటు ఇటు కింద పడుకొని బెడ్కి అటు ఇటు బొర్లడం వల్ల దానివల్లనే కావచ్చు ఫుల్గా హెయిర్ ఫాల్ అవుతుంది. అస్సలు దుయ్యను, దాని జుట్టు ముట్టుకునే అస్సలు ప్రసక్తే ఉండదు, కష్టం. ఎన్ని దెబ్బలు తినాలో దాంతో జుట్టు దుయ్యాలంటే అట్లుంటుంది లక్కీ అంతో. కాకపోతే జుట్టు అసలు నాకైతే అస్సలు ఉంచాలని లేదు, ఫుల్ కోపం దానికి హెయిర్ కోమ్ చేస్తే. అసలు నిజానికైతే నాకు మొత్తం ట్రిమ్ చేసేయాలని ఉంది కానీ కొంచెం చెప్పాను కదా దానికోసమే వెయిట్ చేసి ఓపిక పట్టేసి అలా కాసేపు ఉంచుతున్నాను అంతే. నైట్ అయితే ఇంకా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న సామాన్లన్నీ కోపంలో చేత్తోని మొత్తం పడేసింది అనమాట కింద, అక్కడ నుంచి ఇక్కడ వరకు అన్నీ. ధీరజ్ పాపం వాడు అన్నీ సర్దేసి పెట్టేసిపోయిండు.
ఇంకా అట్లుంటుంది మొత్తానికి. కొంచెం ఇల్లంతా కూడా మెస్సి మెస్సిగా ఉంది, ఎందుకంటే ఇంకా ఈ మధ్య ఇల్లు సర్దకు కూడా చాలా రోజులైంది. ఇల్లు సర్దే పని కూడా ఒక రోజు పెట్టుకోవాలనుకుంటున్నాను, కానీ అది ఎప్పుడు పోస్ట్పోన్ అవుతూనే ఉంది. కిచెన్ అన్ని ర్యాక్స్ సర్దుకోవడము అండ్ సెల్ఫ్లు అన్నీ సర్దుకోవాలని అనుకుంటున్నాను. ఎక్కడండి నాకు అసలు కుదరనే కుదరట్లేదు. ఈ ఇంట్లో పని, బయట పని, లక్కీ అని పని, ఇవన్నీ ఎక్కువ స్ట్రెస్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఏదో ఒక రోజు పెట్టుకోవాలనుకుంటున్నాను, అది అలాగే ఉండిపోతుంది. ఏదేమైనా కానీ ఈ లక్కీ క్యూర్ అయ్యేదాకా ఇలాంటి పనులు ఏం పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇదో టెన్షను అదో టెన్షన్, ఇదంతా పెట్టుకోలేం కాబట్టి లక్కీ ఫస్ట్ క్యూర్ అవ్వాలి. మేబీ దానికి కొంచెం టైం కావాలి. అంత ఈజీగా నార్మల్ అయ్యే పొజిషన్ లక్కీది కాదు. అట్లీస్ట్ ఒక వన్ వీక్ అయితే అల్లాడిస్తుంది మాకు ఫ్యామిలీ, ఇల్లంతా గందరగోళము, మనశ్శాంతి లేకుండా చేస్తుంది అన్నమాట. కనీసం ఒక వారం పది రోజులు చేస్తుంది అట్లాగా. ఇంకా కొంచెం ఫేస్ చేయక తప్పదు, ఓపికతో వెయిట్ చేయాలి. ఇంకా అదంతే. కొంచెం మెడిసిన్స్ అయితే నేను ఇంకా తెలుసు కాబట్టి చేంజ్ చేస్తూ ఉన్నాను. మేబీ ఇంకా అలాగే ఉంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్దామని అంతే అనుకున్నాం అన్నమాట. నిజానికైతే మేము ఫ్రైడే రోజు తీసుకెళ్ళాలి అనుకున్నాం, కానీ కొన్ని కారణాలు, మా అత్తమ్మని హాస్పిటల్ అడ్మిట్ చేయడము, ఆమె బిజీలనే పడిపోవడం, దాంతో ఈ లక్కీ ప్రాబ్లమ్ని మర్చిపోయినాం అన్నమాట. ఇవన్నీ ఉంటాయి, ఇంకా కొన్ని చెప్పుకు కొన్ని చెప్పుకుంటూనే ఉన్నాయి, కొన్ని చెప్పుకొని చాలా ఉన్నాయి. ఇది ఒక్కటే లక్కీ స్ట్రెస్సే కాదు, ఇంకా చాలా ఉన్నాయి మా బతుకు అన్నమాట. ఇంకా అది చెప్పినా కొందరికి అర్థం కాదు, అదంతే. బట్ అంతే. సో అది లక్కీకి అయితే ఎట్లాగో అట్లా కష్టంగా అయితే హెయిర్ కూమ్ చేసేసిన. సో డాక్టర్ వచ్చినప్పుడు మేము ఇక్కడే చూపిస్తే అయిపోతుండే. ఆల్రెడీ ఫ్రైడే రోజు వచ్చింది డాక్టరు. కొన్ని అది చెప్పాను కదండి, ఆ హడావిడిలో బిజీలో పడిపోయి లక్కీ గాని పట్టించుకోలేదు. ఇంకా అందుకని డాక్టర్ వచ్చిన సంగతి కూడా మర్చిపోయినాం అన్నమాట. లేదంటే ఆ రోజు చూపిస్తే కొంచెం బెటర్గా ఉంటుండే. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి, లక్కీని తీసుకెళ్ళాలంటే ఈ మధ్య అస్సలు ఖర్చులు అయితే మామూలుగా కాదు, టూ మచ్ ఖర్చులు అయిపోతున్నాయి. ఇంకా ఏమంటారు, పనికిరాని ఖర్చులు ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. ఇంకా అట్లే అందుకని చెప్పేసి ఇప్పుడు వెళ్ళాలన్నా రావాలన్నా ఇంకా కనీసం ఒక సెవెన్ టు ఓన్లీ వెళ్ళడానికే seven to eight thousand, lucky తల్లి మెడిసిన్కి ఒక టెన్ థౌజండ్ అవుతుంది అన్నమాట. మొత్తానికి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ చేతులు తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంటే కొంచెం కష్టమే. అందుకనే చూద్దాంలే చూద్దాంలే అన్నట్టు కొంచెం పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాను. చూద్దాం ఇంకా. సో ఒక రెండు రో ఒక రోజు రెండు రోజులు అట్లా చూసి అట్లే కంటిన్యూగా ఉంటే తప్పదు, తీసుకెళ్లాల్సిందే. ఇప్పుడు డబ్బు గురించి ఆలోచిస్తే లక్కీ అండ్ సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంది కాబట్టి చూడాలి మరి. సో మా వారు కూడా అదే అంటున్నారు, చూద్దాము ఈ ఒక్కరోజు చూద్దాము, నెక్స్ట్ డే అయితే తీసుకెళ్దామని చెప్పేసి అంటున్నాము. ఇంకా ఫైనల్గా అయితే లక్కీకి ఫ్రెష్ అప్ చేపియలే. మామూలుగా అయితే నేను బాత్రూంలో వాష్రూమ్ తీసుకెళ్ళినప్పుడు స్నానము, బ్రష్, వాష్రూము అన్నీ ఒకేసారి చేపిస్తాను. బట్ ఇవాళ స్నానం ఏమి ఈవినింగే చేసిందిలే ఎందుకని చెప్పేసి చూద్దాం ఈవినింగ్ వరకు అని చెప్పేసి నాకు కూడా ఫుల్గా టైర్డ్ అయిపోతున్నా, అలసిపోతున్నాను అని ఇల్లు ఊడ్చి తూడ్చి నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో వంట పని ధీరజ్ని స్కూల్కి పంపించి అంతా హడావిడి చాలా అలసిపోతున్నా అని చెప్పేసి లక్కీది స్నానం కొంచెం పోస్ట్పోన్ చేసి ఇగో ఇలా బ్రష్ చేస్తున్నాను అనమాట. నేను బ్రష్ చేసుడు తక్కువ, అది ఊడు ఎక్కువ ఉంటుంది, ఎక్కడ పడిపోతుందా అని చెప్పేసి ఒక భయము. చే చాలాసార్లు చేతుల నుంచి ఇలా స్లిప్ అయి పడ్డది కాబట్టి ఇంకా ఆ భయము ఎప్పుడైనా కానీ నాకు ఆ హార్ట్ బీట్ లెవెల్ ఎప్పుడు పెరుగుతూనే ఉంటాయి. లక్కీని ఇలాంటి సిచ్యువేషన్లో ఫేస్ చేయాలంటే చాలా టెన్షన్గా ఉంటుంది. ఇంకా అందుకనే అవన్నీ చూసుకుంటూ ఇవి అవి అన్నీ చూసుకుంటూ దాన్ని కేర్ చేయాలి. బ్రష్ ఒకటైతే చాలా హ్యాపీగా చేసుకుంటుంది, కొన్నిసార్లు కోపం కూడా వస్తుంది అనుకోండి, బట్ అలాగా బ్రష్ ఎట్లా తల ఏదో బాడీలో ఎంత కూడా ప్రాణం లేనట్టు, అసలు ఓపిక లేనట్టు నా మీద తలపెట్టి ఎలా పడుకొని బ్రష్ చేయించుకుంటుందో చూడండి. అలా ఉంటుంది రొటీన్స్ రొటీన్స్ దాన్ని మెడిసిన్స్, ఫుడ్ తినిపించడము, ఈ పనులకే సరిపోతుంది. ఇంకా ఎన్ని పనులు అసలు ఒకటని చెప్పలేం. ఇవన్నీ కొంచెం కొంచెంగా మీతో షేర్ చేసుకుంటున్న వీడియోస్ మాత్రమే. ఈ వీడియో ఇక్కడ వరకే, కానీ దీని వెనకాల జరిగేటివి చాలా ఉంటాయి, అవన్నీ కొన్ని చెప్పుకోలేంలేండి. ఆడపిల్లలు కదండి, అన్నీ ఉంటాయి ప్రతిదీ. ఇంకా ఇంకా అందుకని చెప్పేసి మంచిగా బ్రష్ చేయించి మొత్తం అయితే ఫేస్ వాష్ చేసేసి చేతులు కాళ్ళు అన్నీ కడిగేసినాయి. ఇక నేను దాని పని అన్ని దానికే ఉంటుంది, మన పని మనకే ఉంటుంది అన్నమాట. అది దేనికి అస్సలు మనకు ఏ పని చేసినా కానీ అసలు రియాక్ట్ అవ్వదు, దాని పని దానికే ఉంటుంది. కొట్టడము కొరకడంలో ఫస్ట్ రియాక్ట్ అవుతుంది అన్నమాట. మనకి ఏ పనిలో కూడా సపోర్ట్ చేయదు అది. మనం అన్నీ దొరకబట్టుకొని దొరికించి దొరికించి దాన్ని అలా రుద్దాల్సిందే, ఇంకా అంతకు మించింది ఏది ఉండదు. ఇంకా మంచిగా అయితే దాని తర్వాత ఇంకా బ్రష్ చేయించిన తర్వాత కాసేపు అయితే ఇంకా దానికి టిఫిన్ తినిపించేసి మెడిసిన్స్ అన్నీ వేసేసి ఇంకా నాకు నేను కొంచెం తిని అన్నీ చేసే వరకు ఆ డే అలాగే గడిచిపోతూ ఉంటుంది. అసలు డే ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎండ్ అవుతుంది అనేది అస్సలు ఉండదు. ఇంకా మనం ఇవన్నీ కంటిన్యూగా రొటీన్గా ఉంటూనే ఉంటాయి అనుకోండి. బేసిక్గా ఇది మొత్తానికి వాళ్ళకి కొంచెం ఇంకొంచెం క్యూర్ అయితే చాలు, ఇంకా అంతకు మించింది పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్ అయితే ఏం లేదు ప్రజెంట్ ఇప్పటికీ. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మా లక్కీ గానితో రొటీన్ వీడియోస్ ఇంకా చాలా ఉంటాయి, బోల్డ్ అనే వీడియోస్ ఉంటాయి. కానీ నేనే ఇవన్నీ కొంచెం కొంచెంగా షూట్ చేస్తాను, ఓపిక ఉండదు. ఏదైనా కానీ ట్రైపాడ్కి అక్కడ పెట్టేస్తూ ఉంటారన్నమాట. ఇంకా అలాగా ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చిందా అయితే like, share and subscribe. Thank you for watching.